హలో ఎవ్రీవన్ పృథ్వీ కలెక్షన్స్లో ఈరోజు మనం కాటన్ సిల్క్ శారీస్ చూపిస్తున్నాము బ్యూటిఫుల్ కాటన్ సిల్క్ శారీస్ ఎంత బాగుంది ఇది డిజైన్ దిస్ ఈజ్ ఇన్ బార్డర్ ఇది ప్యారెడ్ గ్రీన్ అండి మీకు కెమెరాలో కొంచెం డార్క్ గ్రీన్ కనిపిస్తుంది వన్ షేడ్ లైటర్ ఉంది చాలా అందమైన శారీ సో దిస్ ఈస్ ద బార్డర్ ఈ రోజు మనం అన్ని శారీస్ క్లియరెన్స్ సేల్ సేల్లో ఇస్తున్నాం కాబట్టి చాలా తక్కువ ధరలో ఇచ్చేస్తున్నాము యాక్చువల్ ప్రైస్ ఆఫ్ దిస్ శారీ వాస్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండ్ టుడే యూ విల్ గెట్ ఇట్ ఓన్లీ ఫోర్ రూపీస్ ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీకి వస్తుందండి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ శారీ ఈరోజు మీకు ఎయిట్ ఫిఫ్టీలో వస్తుంది చాలా బ్యూటిఫుల్ శారీ ద శారీ అండ్ ఫ్యాబ్రిక్ ఈజ్ ఆల్సో వెరీ గుడ్ ఇది వచ్చేసి కాటన్ సిల్క్ టేక్ ద స్క్రీన్షాట్ అండ్ సెండ్ ఇట్ అవర్ వాట్సాప్ నెంబర్ ఎయిట్ వన్ టూ వన్ నైన్ డబల్ ఫోర్ నైన్ త్రీ జీరో ద సెకండ్ వన్ ఈజ్ దిస్ దిస్ ఈజ్ ద పళ్ళు అండ్ దిస్ ఈస్ ద శారీ కలర్ అండి టిష్యూ కూడా కొంచెం దీంట్లో మీకు కనిపిస్తుంది దిస్ ఈస్ ద మోటివ్ ఆల్ ఓవర్ ద శారీ బ్యూటిఫుల్ మోటివ్ ఉంది శారీ మొత్తం ఇలా ఉంటుంది దిస్ ఈజ్ ద పళ్ళు పల్లు కాంట్రాస్ట్ మీకు లైట్ పింక్ బేబీ పింక్ కలర్లో ఉంది ఇలా టాసిల్స్ కూడా వస్తాయి అండ్ ఇది వచ్చేసి మీకు విత్ బ్లౌజ్ వస్తుందండి దిస్ ఈజ్ ద బ్లౌజ్ బ్లౌజ్ అగైన్ మీకు పింక్లోనే వస్తుంది this is how the sari's fabric is and the price of this one is again 980 980 is the price of this lovely sariandi the next one is this very nice color black color sari with pink color pallu ila ochesi miku pallu lo design of and this is how the sari is sari ochesi this is the sariandi ఇలా శారీ వస్తుంది మీకు అండ్ యూ విల్ గెట్ ద బార్డర్ ఆల్సో ఇన్ శారీ లైక్ దిస్ దిస్ ఈస్ ద బార్డర్ పోర్షన్ అండి చూసారా ఇలా వస్తుంది శారీ శారీ మొత్తం మీకు ఇలా బూటాస్ వస్తాయి అండ్ దిస్ ఈస్ ద పళ్ళు అండ్ యూ విల్ గెట్ ద సేమ్ పింక్ కలర్ దిస్ ఈస్ ద బ్లౌజ్ అండ్ ద ప్రైస్ ఆఫ్ దిస్ వన్ ఈజ్ యాక్చువల్ ప్రైస్ వాజ్ లెవెన్ ఫిఫ్టీ అండి వన్ వన్ ఫైవ్ జీరో ద ప్రైస్ ఆఫ్ దిస్ శారీ అండ్ టుడే యూ విల్ గెట్ ఇట్ జస్ట్ ఫోర్ రూపీస్ ట్రిపుల్ నైన్ ట్రిపుల్ నైన్ విల్ బి ద ప్రైస్ ఫర్ టుడే దిస్ ఈజ్ బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ శారీ అండి చూసారా ఎంత బాగుంది వైనిష్ కలర్ ఉంది ఇది దిస్ ఈస్ ద బార్డర్ అండ్ దిస్ ఈజ్ ద పల్లు యాక్చువల్లీ అండ్ దిస్ ఈజ్ హౌ ద శారీ విల్ బి శారీ ఇలా వస్తుంది యూ విల్ గెట్ ద బార్డర్ లైక్ దిస్ దిస్ ఈస్ ద బార్డర్ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి కలర్ చూసారా మీకు వైన్ వైనిష్ పల్ పర్పుల్ కలర్లో ఉంది చాలా బ్యూటిఫుల్ శారీ అండ్ ప్రైస్ ఆఫ్ దిస్ శారీ ఈజ్ జస్ట్ ఫోర్ రూపీస్ నైన్ సిక్స్టీ నైన్ సిక్స్టీ ఇస్ ద ప్రైస్ ఆఫ్ దిస్ లవ్లీ శారీ ద నెక్స్ట్ వన్ ఈజ్ అగైన్ ప్యారెట్ గ్రీన్ కలర్ బాస్ ఆల్ ఓవర్ ద శారీ ఇలా వచ్చేసి మీకు టెంపల్ బార్డర్స్ వస్తాయి కాటన్ సిల్క్ శారీ విత్ దిస్ కైండ్ ఆఫ్ బార్డర్ అండ్ ఆల్ ఓవర్ ద శారీ దిస్ ఈస్ ద డిజైన్ అండి సూపర్ సూపర్ కలర్స్ సీ ద టాసిల్స్ ఇలా వస్తుంది మీకు చాలా మంచి శారీ అండి అండ్ ప్రైస్ ఆఫ్ దిస్ లవ్లీ లవ్లీ శారీ ఈస్ జస్ట్ ఫోర్ రూపీస్ ఈ శారీ ప్రైస్ అయితే మరీ మరీ తక్కువ ఎక్కుతున్నామండి సిక్స్ ఫిఫ్టీ ఇస్ ద ప్రైస్ ఆఫ్ దిస్ లవ్లీ శారీ అండి ద నెక్స్ట్ వన్ ఈజ్ దిస్ బ్లాక్ కలర్ విత్ దిస్ బ్యూటిఫుల్ మోటివ్స్ ఆల్ ఓవర్ ద శారీ దిస్ ఈజ్ ద పళ్ళు దిస్ ఈజ్ ద బార్డర్ అండ్ దిస్ ఈజ్ హౌ ద పళ్ళు ఇది పల్లులో వస్తుంది ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది మీకు బార్డర్స్ బార్డర్లో మాత్రం ఇలా పెద్ద బూటాస్ వస్తాయండి ఓకే సో దిస్ ఈజ్ హౌ ద శారీ ఈజ్ శారీ ఇలా వచ్చేస్తుంది మీకు ఇది బార్డర్ ఉంటుంది చాలా మంచి శారీ అండ్ ప్రైస్ ఆఫ్ దిస్ వన్ ఈజ్ అగైన్ జస్ట్ ఫోర్ రూపీస్ సెవెన్ ఫైవ్ జీరో సెవెన్ ఫైవ్ జీరో ఈజ్ ద ప్రైస్ ఆఫ్ లవ్లీ శారీ ద నెక్స్ట్ వన్ ఈజ్ దిస్ ఆరెంజ్ బ్రైట్ కలర్ దిస్ ఈజ్ ద పల్లు అండ్ విత్ యూ కెన్ సీ ద బార్డర్ ఆన్ ద పల్లు ఈజ్ విత్ దిస్ కోకోనట్ ట్రీస్ అండి ఇలా మీకు ఆల్ ఓవర్ ద శారీలో ఇలా బూటాస్ వచ్చే వచ్చేస్తాయి దిస్ ఈజ్ హౌ ద శారీ ఈస్ బ్రైట్ కలర్ ఆరెంజ్ కలర్ అండి అండ్ దిస్ ఈజ్ హౌ ద శారీలో కూడా మొత్తం ఇలాగే బార్డర్ వస్తుంది టూ సైడ్స్ బార్డర్ వస్తుంది రన్నింగ్ బ్లౌజ్ అండి అన్నిట్లో రన్నింగ్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది అండ్ ద ప్రైస్ ఆఫ్ దిస్ వన్ ఈజ్ జస్ట్ ఫోర్ రూపీస్ ఎయిట్ ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఈజ్ ద ప్రైస్ ఆఫ్ దిస్ లవ్లీ శారీ అండి దిస్ ఈజ్ అగైన్ బ్రైట్ కలర్ యెల్లో కలర్ దిస్ ఈజ్ హౌ ద బార్డర్ ఇన్ ద శారీ ఇలా వచ్చేసి మీకు ఆల్ ఓవర్ ద శారీలో ఇలా బూటాస్ వస్తున్నాయి అండ్ సి దిస్ ఈజ్ ద శారీ అండ్ దిస్ ఈజ్ ద పళ్ళు అండి పళ్ళులో ఇలా వస్తుంది మీకు అండ్ సి ఆల్ ఓవర్ ద శారీ ఇట్ విల్ బీ లైక్ దిస్ అండ్ ద ప్రైస్ ఆఫ్ దిస్ వన్ ఈజ్ ఓన్లీ అండ్ ఓన్లీ ఎయిట్ సిక్స్ జీరో చాలా తక్కువ రేట్స్లో వచ్చేస్తున్నాయండి ఈరోజు మీకు దిస్ ఈస్ జస్ట్ ఫోర్ రూపీస్ సెవెన్ ఫిఫ్టీ అనదర్ కాటన్ సిల్క్ శారీ చూసారా మోటివ్ ఎలా వచ్చిందో దీంట్లో దిస్ ఈస్ ద బార్డర్ దిస్ ఈస్ ద పళ్ళు అండ్ ఆల్ ఓవర్ శారీ యూ విల్ గెట్ దిస్ మూటివ్ దిస్ ఈజ్ హౌ ద శారీ ఈజ్ ఇలా బార్డర్ వస్తుంది శారీలో మొత్తం ఇలా వస్తుంది నేను క్లోజ్ అప్లో ఎందుకు చూపిస్తున్నానంటే చాలామంది ఫ్యాబ్రిక్ తెలుస్తలేదన్నారు అందుకనే ఈరోజు చాలా క్లోజ్గా వీడియో చేస్తున్నాను సో దిస్ ఈజ్ ద ఫ్యాబ్రిక్ అండి యూ కెన్ ఈజీలీ గెట్ టు నో హౌ ద ఫ్యాబ్రిక్ ఈస్ బ్యూటిఫుల్ శారీ అండ్ ప్రైస్ ఆఫ్ దిస్ శారీ ఈజ్ అగైన్ సెవెన్ ఫైవ్ జీరో సో దిస్ ఈజ్ ద ఫైనల్ ప్రైస్ అండి ఎవరైనా బార్గెనింగ్ చేయాలనుకుంటే ప్లీజ్ డోంట్ కాంటాక్ట్ మీ డోంట్ ఫీల్ దట్ ఐఎమ్ వెరీ హార్ష్ బట్ దిస్ ఈస్ ద రియాలిటీ టుడే వీ ఆర్ గివింగ్ ఇట్ అట్ వెరీ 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 లో ప్రైసెస్ యూ కెన్ సే హోల్సేల్ ప్రైసెస్ అండి ఈరోజు క్లియరెన్స్ అండ్ సేల్గా సేల్ కాబట్టి మేము ఇంత తక్కువ రేట్లో ఇస్తున్నాము సో దిస్ ఈజ్ ద శారీ అండి దీంట్లో బూటాస్ షూ సరే ఎంత బ్యూటిఫుల్ బూటాస్ ఉన్నాయో దిస్ ఈజ్ ద బార్డర్ అండ్ శారీ మొత్తం మీకు ఇలా బూటాస్ వస్తున్నాయి సీ ద కలర్ కలర్ అండ్ ద ఫ్యాబ్రిక్ ఈజ్ వెరీ గుడ్ అండి చాలా మంచి ఫ్యాబ్రిక్ సీ దిస్ వన్ బ్యూటిఫుల్ వన్ అండి అండ్ ప్రైస్ ఆఫ్ దిస్ వన్ ఈజ్ అగైన్ నైన్ ఫైవ్ జీరో ఆరెంజ్ కలర్ శారీ సీ ద ఫ్యాబ్రిక్ సీ ద బూటాస్ ఓవర్ ద శారీ సెవెన్ ఫోర్ జీరో ఈజ్ ద ప్రైస్ ఆఫ్ దిస్ లవ్లీ శారీ అండి ఇలాగే వస్తుంది అండ్ సీ దిస్ ఈజ్ హౌ ద శారీ ఈ శారీలో చూసారా ఇలా చిన్న చిన్న బూటాస్ ఉంటాయి ఇది బార్డర్లో వస్తుందండి చాలా ఎలిగెంట్ శారీ లుక్ వైజ్ చాలా బ్యూటిఫుల్ శారీ సీ టసల్స్ కూడా టసల్స్ కూడా ఉన్నాయి దీంట్లో సూపర్ సూపర్ శారీ అండ్ ప్రైస్ ఆఫ్ దిస్ వన్ ఈజ్ జస్ట్ ఫోర్ రూపీస్ సెవెన్ ఫోర్ జీరో అండి సో ఐ హోప్ యూ లైక్ ద వీడియో యూ లైక్ ద ప్రోడక్ట్స్ ఇఫ్ యూ లైక్ ఇట్ గివ్ ద థమ్స్ అప్ అండ్ ఇఫ్ యూ హ్యావ్ నాట్ సబ్స్క్రైబ్డ్ ఎట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు అవర్ ఛానల్ అండి thank you so much keep supporting thank you see you in next video